హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ ఖతర్నాక్ Kavitha. Welcome to Abhi T V. Y S R Telangana party అధినేత్రి YS Sharmila ఇంట్లో త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. ys sharmila Anil Kumar దంపతుల తనయుడు వైఎస్ రాజారెడ్డి త్వరలో పెళ్లి పీటలెక్కనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. పెళ్లి కూతురు పేరు ప్రియా అట్లూరి. చట్నీస్ అధినేత ప్రసాద్ అట్లూరి మనవరాలు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి. ప్రస్తుతం ఆమె అమెరికాలో సెటిల్ అయ్యారు. ఆ దేశ పౌరసత్వం కూడా ఆమెకు ఉంది. వైఎస్ రాజారెడ్డి, ప్రియా అట్లూరిది ప్రేమ వివాహం. నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు ప్రేమలో ఉన్నారు. ఉన్నత చదువుల కోసం రాజారెడ్డి అమెరికాకు వెళ్ళినప్పుడు ప్రియా అట్లూరి పరిచయమయ్యారు. ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. వారి వివాహానికి అటు ys sharmila అనిల్ కుమార్ రెడ్డి దంపతులు, ఇటు ప్రియా అట్లూరి కుటుంబ సభ్యులు అంగీకారం తెలిపారు. దీనితో త్వరలో వారిద్దరూ పెళ్లి చేసుకోనున్నారని సమాచారం. తాజాగా ప్రియా అట్లూరి వైఎస్ విజయమ్మను కలిసినట్లు తెలుస్తుంది. లోటస్ పాండ్లోని ఇంటికి వచ్చిన ప్రియను ఆప్యాయంగా స్వాగతించారు. దీనికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రియా అట్లూరికి రెండు జతల బంగారు గాజులు ప్రెజెంట్ చేశారు. విజయమ్మ తానే స్వయంగా వాటిని తొడిగారు.